హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మన వంకాయలకి ఒక సొల్యూషన్ దొరికిందని చెప్పేసాను. ఈ గోరింటాకు కొమ్మలు ములులు ములులుగా ఉండడం వల్ల, అవి పెట్టడం వల్ల మనకైతే కాయలు చాలా ఊరినాయి అనమాట. మనం తెంపుకుంటానికి, మనం కూర వండుకోవడానికి అయితే చాలా ఎక్కువ కాయలు అయితే వచ్చేసినాయి. ఎక్కువ అంటే ఒక 4 కాయలు పిందెలు పడ్డాయి. ఆ 4 పెద్దగా ఊరినాయి. తెంపుదాం తెంపుదాం అనుకుంటూ ఉన్నాను, కానీ సడన్గా ఈరోజు తెంపడం కోసం వచ్చేస్తే నాకైతే 3 కాయలే కనపడ్డాయి. చెట్టు అంతా వెతికాను, అయినా ఇంకో కాయ కనిపించలేదు. అంటే ఒక సొల్యూషన్ దొరికింది అని చెప్పి సంబరపడ్డాను, కానీ మొత్తానికి మొత్తం కాయలు అయితే పోకుండా ఒక కాయ మాత్రం దొంగిలించి తినేసినట్టుంది పందికొక్కు. అది ఎప్పుడు తినేసిందో కూడా నేనైతే చూడలేదు ఫ్రెండ్స్. నేను ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాం, చాలా పెద్దదిగా అయిపోయినాయి కదా నాలుగిటికి, ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి, కలిపేసి కర్రీ వండుదామని వెళ్ళి చూస్తే నేను సడన్గా షాక్ అయిపోయాను.